ముందుగా vedika tv ప్రేక్షకులకు స్వాగతం. vedika tv చేపడుతున్న సర్వేలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లాకి రావడం జరిగింది. మరి సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ రెడ్డి గారి గురించి అలాగే వారి పాలనపై వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు జలాల్ అండి, ఎస్కే జలాల్ నా పేరు. రాజాగారి రుచుల్లో చేస్తాను నేను. రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదని అందరూ అంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి చేసేది మంచి గురించే చేస్తుండు. ఎందుకంటే దేని విషయమైనా ఆంధ్రాలో మొన్నటిదాకా ఈ మొత్తం తుఫాన్లు వచ్చి ఇవి వచ్చి అవి వచ్చి ఎట్లయిన పరిస్థితులు అంతకాడికి మనం తెచ్చుకోవద్దు. తెలంగాణలో అంతకాడికి తెచ్చుకోకముందే మనం అనేది ముందు జాగ్రత్త పడుతుంది ఎంతసేపటికి.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
కేసీఆర్ పాలన కూడా మంచిగానే ఉందండి, నేను మంచిగా లేదు అనట్లేదు. ఇప్పుడు కేసీఆర్ పాలన కూడా మంచిగానే ఉంది. ఆయన చేసేది ఆయన చేసిండు, ఇప్పుడు ఈయన చేసేది ఈయన చూస్తు. ఇప్పుడు ఈయన ఇంకా ఏమిట్లో ఏం కాలేదుగా. ఇప్పుడు మా అంటే ఒక 1 year 2 years అవుతుంది అంతేకాని ఇంకా ఏమిట్లో ఏం కాలేదు. కాబట్టి మనం ఎనిమిది మొత్తం కంప్లీట్ చూసవచ్చు, కంప్లీట్ చూసినాకనే మాట్లాడాలి. ఇప్పుడు మనం సగం మాట్లాడి సగంలో అయిపోయింది కానీ ఆలోచన వద్దుగా, మొత్తం పూర్తి అయిన దాకా చూద్దాం. చూసినాక ఎవరిది ఎట్లుంది పరిపాలన అనేది అప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు ఆయన ఒక తీరుగా మాట్లాడి నేను ఒక తీరుగా మాట్లాడి అట్లా వద్దు. కాంగ్రెస్ పరిపాలన అనేది ఇప్పటి నుంచి కాదు కాండి, ఫస్ట్ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిందే సోనియా గాంధీ, అది కాంగ్రెస్ కాదా? ఆమె కాంగ్రెస్ కాదా?
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అన్న, విజయ్ అన్న, Tea stall.
ఏం చేస్తుంటారు సార్? రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. లేడీస్కి బస్సు పెట్టడం కానీ, కొత్త కొత్త పథకాలు అమలు చేయడం కానీ, సరే ఇప్పుడు చేస్తున్నారు కదన్న, అన్ని వర్క్ చేస్తూనే ఉన్నారు. కొన్ని కొన్ని పనులు అవుతుంటాయి, కొన్ని పనులు ఆగుతుంటాయి. ఇంకా 5 years time ఉంది కదా. అందరికి రైతులకు కానీ, రైతు మొత్తం చాలామంది మెచ్చుకుంటున్నారు. రైతు బంధు వేస్తున్నారు, రైస్ భరోసా చేశారు, మొత్తం వాళ్ళకి చేయడం కానీ, లేడీస్కి ఫ్రీ బస్సు పెట్టడం కానీ, ఇలా మంచిగానే ఉంది ఇప్పటి వరకు, బాగుంది.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారు కూడా మన కొత్త ప్రభుత్వం తెచ్చారు. వాళ్ళు కూడా అన్ని రకాల రోడ్లు వేయడం కానీ, చెరువులు తీపియడం కానీ, మిషన్ భగీరథ అని, మిషన్ కాకతీయ ఇలా కొత్త పథకాలు పెట్టి మంచిగానే చేశారు. రెండు ప్రభుత్వాలు మంచిగానే చేస్తున్నాయి.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, ప్రసాద్ నా పేరు.
ఏం చేస్తుంటారు సార్?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
పాలన ఎట్లుందంటే అన్నీ ఉచిత హామీలు ఇచ్చిండు, ఏదో ఒక్కటి కూడా ఇంతవరకు ఏం నెరవేర్చలేదు. ఎంతసేపు ఉన్న నాయకులు బాగుపడుతారు తప్పితే ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు.
ఉచిత పథకాలు ఒకటి ఇవ్వద్దంటారు.
ఉచిత పథకాలు ఇవ్వద్దు, గవర్నమెంట్ కూడా చేసేంత ఉండాలి. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసిన వాళ్ళకే పథకాలు అయినా ఏ అయినా వస్తున్నాయని చెప్తున్నారు ఊర్లో. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, అది లేదు. 4000 పింఛన్ అన్నాడు, అది లేదు. ఈ ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు. ఇట్లా అన్ని రోడ్లు, కనీసం రోడ్లు కూడా పట్టించుకునే నాదుడు ఎవరు లేడు. అన్నీ ఎక్కడెక్కడనే ఉన్నాయి. ఏమి అది వాళ్ళు బాగుపడ్డారు తప్పితే ఈ 2 సంవత్సరాల ప్రజలకు ఎలాంటి ఉపయోగం జరగలేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ పాలనతో పోల్చుకుంటే కేసీఆర్ పాలన బెటర్ ఉంది. ఏ విధంగా అంటే కొన్ని సరే లేట్ అయినా కూడా చేసిండు ఆయన కూడా కొన్ని, సరే ఆయన ఇంకా అవకతవకలు చేస్తుండని చెప్పేసి ప్రజలు దాన్ని తిరస్కరించారు. మళ్ళీ ఈయన కూడా అట్లనే చేస్తుండు, మళ్ళీ ఈయన కూడా అదే బుద్ధి చెప్తారు.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నాగరాజ్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
మాది హోటల్ పని చేస్తాను నేను. హోటల్ మాస్టర్ చేస్తానండి నేను.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కానీ మంచిగా ఉందండి, అన్నీ మంచిగా చేసిండు, అన్నీ మంచిగా చేసిండు. కానీ ఒక్కటే నీళ్ళు రావడం ఒకటి తప్పు చేసిండు సార్. ఎందుకంటే అన్నీ మంచిగా చేసిండు, అన్ని ఫ్రీ బస్ అన్ని పెట్టి మంచిగా పెట్టిండు, రైతు భరోసా రైతు అన్నీ పెట్టిండు. కానీ ఒక్కటే నీళ్ళు రావడం ఒకటి తప్పు చేసిండు. మొత్తం ఎండిపోయినాయి, బోర్లు తక్కువ వస్తున్నాయి, దానికోసం పొలం మొత్తం ఎండిపోతున్నాయి. అదొకటి తప్పు చేసిండు. వేరేది ఏమన్నీ మంచిగా చేసిండు రేవంత్ రెడ్డి సారు. కానీ ఒక్కరేం మంచిగా పెట్టలేదు. కానీ ఒక్కటే నీళ్ళు రావడం ఒకటి తప్పు చేస్తాం, ఏం లేదు సార్. నేను
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే కేసీఆర్ కూడా మంచిగా చేసిండు సార్. కేసీఆర్ చేసింది మంచి పని. ఎందుకంటే ప్రతిసారికి కాలువ నీళ్ళు వచ్చేది మంచిగా, ప్రతి పొలం మంచిగా పండేది. కానీ ఈసారి కొంచెం ఉండే అప్పుడు కూడా మంచిగా చేసింది. కానీ పోయినసారి మధ్య మధ్య నీళ్ళు వస్తున్నాయి, కానీ మధ్య నీళ్ళు రావడానికి కొంచెం టైం పట్టింది, మొన్న ఎండిపోయినాయి. అప్పుడైతే కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతిరోజు కాలువ వచ్చేది, నీళ్ళు మంచిగా వచ్చేది, ప్రతిసారి పొలం మంచిగా ఉండేది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్. శంకర్ నాయక్ సార్.
ఏం చేస్తుంటారు సార్?
రైతు సార్.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏం పాలన ఉంది సార్? పొలాలు ఉంటే పొలాలు కరెంట్ రావట్లేదు సార్. పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్లు రావట్లేవు, ప్రాజెక్ట్ నీళ్ళు రావట్లేవు. ఇక ఇండ్ల రైతు బంధు పడతలేవు, రుణమాఫీ పడతలేదు. ఇక ఇంకేముంది, ఇంకా ఇండ్లు అంటే ఇండ్లు లేవు, ఏది లేదు సార్.
దరఖాస్తు పెట్టారా?
దరఖాస్తు పెట్టినా సార్.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన సార్ అంటే అంతా రైతులకు కొద్దిగా హెల్ప్ ఉన్నది సార్. మంచిగా నీళ్లు చూస్తుర్రు, మంచి వ్యవహారం నడిచింది సార్. ఇక ఇప్పుడు ఏం లేదు సార్.
మీ పేరు సార్?
నా పేరు శేఖర్ రెడ్డి.
ఏం చేస్తుంటారు సార్?
నేను మామూలు ప్రైవేట్ జాబ్ చేస్తాను.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లుందంటే ఇప్పుడు పథకాలు పెట్టడం వరకు ఓకే, కానీ ఇంప్లిమెంటేషన్ అనేది ఏం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన ఏ ఒక్క పథకమైనా అందరికీ ఫాలో కావాలి వాస్తవానికి. ఇప్పుడు తీసుకున్న 6 పథకాలల్లా ఏ ఒక్క పథకం కూడా అందరికి రాలేదు. ఒక ఫ్రీ బస్ ఒక్కటి తప్ప మేబీ నాకు తెలిసినంత వరకు అయితే. మిగతా రైతు భరోసా తీసుకుంటే ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు 3 ఎకరాలకు వేసిన అంటున్నారు. అలా ఎకరం ఉన్న వాళ్ళకు చాలా మంది పడలేదు. నెక్స్ట్ ఇంకోటి రుణమాఫీ తీసుకుంటే 2 లక్షల వరకు అన్నాడు. 2 లక్షల వరకు అందరికి కాలేదు. నెక్స్ట్ తీసుకుంటే ఏంది మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఏ పథకం కూడా ఇప్పుడు అన్ని ఇంప్లిమెంట్ చేసిన పథకాలు అన్నింటిలో కూడా అన్ని కొంతమంది వరకే వర్తిస్తున్నాయి, అందరికి రావట్లేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
కేసీఆర్ గారి పాలన మంచిగా ఉంది. కేసీఆర్ గారి పాలన చేసిన పథకం రైతు బంధు, రైతు రుణమాఫీ మంచిగా ఉంది. కాకపోతే కేసీఆర్ వాళ్ళ పాలన వాళ్ళ మిస్టేక్స్ ఏంటంటే ఇప్పుడు రైతు బంధు ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పెట్టింది కరెక్టే. గుట్టలకు మన ల్యాండ్లకు ఉంటాయి కదా, వెంచర్లకు వాటికి ఇవ్వద్దు.
అదొక్కటి కరెక్ట్ రేవంత్ రెడ్డి పెట్టింది. కాక మిగతా విషయాలు తీసుకుంటే ఏంటంటే ఇంకోటి ఇప్పుడు కాళేశ్వరం వాటిని కొద్దిగా బడ్జెట్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసిండు, దానివల్ల కొంచెం మైనస్ అయింది. అదేంటంటే కేసీఆర్ అది ఏంటంటే అది ఒక మిస్టేక్స్ కానీ తప్ప మిగతా కొద్దిగా మంచిగానే ఉన్నాయి. అతను పెట్టిన పథకం అనేది ఆల్మోస్ట్ అన్నీ ఇంప్లిమెంట్ అయినాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి సార్ పెట్టే ఏ ఒక్క గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెట్టే ఏ ఒక్క ప్రతి ఒక్క పథకము ఇప్పుడు ఉన్న పథకాలు ఎన్ని అయితే ఇంప్లిమెంట్ అన్నీ ఇంప్లిమెంట్ చేయం, కాకపోతే ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చూస్తే అందరికీ మంచిగా ఉంటుంది.